ఇది కూడా కొద్దిగా వేగాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న మునక్కాడ ముక్కలను కూడా వేసి ఒకసారి కలుపుకున్నాక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసి ఒకసారి బాగా కలుపుకున్నాక మూత పెట్టి లో ఫ్లేమ్ మీద 15 నిమిషాల వరకు ఉడకనివ్వాలి. 15 నిమిషాల తర్వాత మూత తెరిచి చూస్తే మునక్కాడ ముక్కలు 80% వరకు మెత్తబడి ఉంటాయండి. ఇప్పుడు అందులోకి కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు, అలాగే టమాటా ముక్కల్ని కూడా వేసి ఒకసారి గరిటెతో కలుపుకున్నాక లో ఫ్లేమ్ మీద మగ్గనివ్వాలి. ఇలా లో ఫ్లేమ్ మీద మగ్గాక మునక్కాడ, దోసకాయ, టమాటా ముక్కలు కొద్దిగా మెత్తబడ్డాక అందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, అలాగే 1.5 స్పూన్ కారం కూడా వేసి గరిటెతో కలిపాక 2 నిమిషాల తర్వాత కొత్తిమీరతో దింపేసుకుంటే ఎంతో రుచికరమైన దోసకాయ మునక్కాడ ఇగురైతే రెడీ అండి. ఇంకెందుకు లేట్, మీరు కూడా ట్రై చేసేయండి. అలాగే కామెంట్ కూడా చేసేయండి ఎలా ఉందో.